దైవంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మర్చిపోకండి నేను చెప్పేది. దైవ లక్షణాలు సంపాదించుకోవడానికే మీరు కృషి చేస్తున్నారు. మరి ఆ దైవ లక్షణాలు రావాలంటే ఎన్ని పరీక్షలు ఎదుర్కోవాలండి? మీరు ఇంకొక విషయం కూడా మర్చిపోకండి. మీరంతా కూడా ఏదో ఒక పూర్ణాత్మ నుంచి వచ్చిన వాళ్ళే. ఏదో ఒక పూర్ణాత్మ నుంచి విడిపడినటువంటి అంశలే ప్రతి ఒక్కరు కూడా. ఇంకొక విషయం మర్చిపోకండి, పూర్ణాత్మ ఎప్పుడూ మిమ్మల్ని గమనిస్తూనే ఉంటుంది. ఇది కూడా మర్చిపోకండి. అన్ని సందర్భాల్లో కూడా మీకు సహకరిస్తూనే ఉంటుంది. మీ ఎదుగుదలకి పరీక్షలు పెడుతూ ఉంటుంది. మీరు వేటిని లెక్క చేయక ఆ పరీక్షలో మీరు విజయం సాధిస్తే మీకు మంచి ప్రమోషన్ వస్తుంది.